మా రిలీజియన్కి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని మహంత్గా గుర్తించడం జరిగింది. కానీ ఎండోమెంట్స్ వాళ్ళు దానికి అప్రూవల్ ఇవ్వరు, యాక్సెప్టెన్స్ ఇవ్వరు. ఎన్నిసార్లు పెట్టుకున్నా ఏదో కారణంతో పక్కన పెట్టేస్తారు. పొలిటికల్గా వాళ్ళు చెప్పింది మనం ఫుల్ఫిల్ చేయాలి. అంటే పేర్లు చెప్పలేదు, చెప్పచ్చో చెప్పలేదు. కరికాల వలవన్ గారు హైకోర్టులో అడిగారు నన్ను మహంతిగా గుర్తించడానికి. నేను ఎక్కడ అయ్యే ఆస్తులు అమ్మే వాళ్ళకి నేను తప్పు చేయాలి. వరదరాజ నగర్ మొత్తం మాదే, నూట ఎనభై ఎకరాలు కాలికొండ ఉండేది మాదే. నేను అది అమ్మి వాళ్ళ డబ్బులు ఇచ్చి ఆ తప్పు ఎందుకు చేయాలి? దానికన్నా నేను గమనం ఉండొచ్చు కదా. టీటీడీ ఎంత దా దాష్టికం అంటే మా సమాధుల మీద పదహ పద్నాలుగు వందల శతాబ్దం నుంచి ఉన్న సమాధుల మీద క్యూ లైన్ వేశారు, ఫ్రీ క్యూ లైన్ మఠం దగ్గర. మమ్మల్ని అడిగారు, పది అడుగులు అటు పది అడుగులు ఇటు దారి కావాలి అడిగారు, ఇచ్చినాం యాత్రికుల కోసం. పది అడుగులు తీసుకున్న వాళ్ళు నూట యాభై అడుగులు ఆక్యుపై చేసినారు, పర్వాలేదు. సమాధులకు లైన్ వేశారు. అంటే మీరు అన్నారు మంచి వాక్యాలు మాట్లాడినారు, కానీ మూలాలు చెడిపోయినాయండి మనం. ఎలాగంటే క్రిస్టియన్ని ముస్లింని చూసి మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాడు మసీదుకు పోవడానికి ఎటువంటి స్వార్థం ఉండదు, శుక్రవారం అయినా పోవాలి, మంగళవారం అయినా పోవాలి, అట్లా నేర్పిస్తారు. క్రిస్టియన్ బుక్ పట్టుకొని ఆదివారం వెళ్ళిపోతాడు, వాడికి నీ దేవుడు ఇది ఇస్తాడని చెప్పరు. మన చాగంటి వారు కానీ ఎవరైనా ఈ పూజ చేస్తే నీకు ఇది వస్తుంది, అప్పుడంటే స్వార్థం కావాలి. నీ భక్తికి స్వార్థం ముడిపెట్టాం. రెండోది, మన మతంని మనం గౌరవించడం లేదు. వినాయక చవితి అంటే ఎంతమందికి కరెక్ట్గా తెలుసు? మీరు అడిగారు, కరెక్ట్గా అడిగారు. డీజే, ఈరోజు వినాయక చవితి అంటే మనం ఏం నేర్పిస్తున్నాం చిన్నపిల్లలకి? డీజే. ఆ విగ్రహాలు ఎత్తుకొని మురికి నీళ్ళలో కలుపుతున్నారు. మన భక్తి ఎక్కడ కరెక్ట్గా ఉంది చెప్పండి? ఈరోజు సినిమాలు తీసే వాళ్ళు ఎవరు? హిందూ మతం మీద యముణ్ణి ఎంత హీనంగా చిత్రీకరిస్తున్నారు. అష్టదిక్పాలకులు మళ్ళా మొక్కుతాం పోయి అక్కడ విష్ణువుని బ్రహ్మానందంని పెట్టి కోవై సరళని లక్ష్మిగా పెట్టి తీసిన సినిమా చూసి మనమే నవ్వుకుంటాం. ఒక్క జీసస్ మీద సినిమా తీయండి దమ్ముంటే తీయరు వాళ్ళు. వాళ్ళ గౌరవం ఉంది, వాళ్ళు పనికి రాని బుక్కే కావచ్చు. వాళ్ళ దేవుడు మూడు రోజుల తర్వాత తిరిగి వచ్చినాడు. మన స్వామీజీలు సజీవ సమాధి అయిన వాళ్ళు ఉన్నారు వందల కొద్ది, వందల కొద్ది సజీవ సమాధి అయినారు. ఇక్కడ చచ్చి పుట్టి మళ్ళీ బతికొచ్చినాడో లేదో తెలియదు మనకి, కానీ వాళ్ళు అంత గొప్పగా చూసుకున్నారు. నేర్చుకోమైంది ఎక్కడ జీసస్ అంటే కాశీలో. మీకు ఈ విషయం తెలుసో తెలుదో చెప్పచ్చంటే చెప్తాను ఒక రెండు నిమిషాలు. ఒక పిహెచ్డి స్కాలరు యుఎస్లో దీని మీద రీసెర్చ్ చేశాడు. జీసస్ కొన్ని సంవత్సరాల పాటు మాయమైపోయినాడు, కనబడలేదు, పరలోకానికి పోయినాడు అన్నాడు. ఇది నేను నమ్మనని వాడు చేసినాడు. మొత్తం మత గ్రంథాలు ఎతికినాడు. టిబెట్ లామా దగ్గరికి వచ్చినాడు. ఎతికితే ఆయన అడిగితే నా బుక్స్లో పరదేశి ఒకడు వచ్చాడు ఆ టైంలో, దేవుడి గురించి క్వశ్చన్స్ అడిగేవాడు, కొన్ని రోజులు మా దగ్గర ఉన్నాడు. అతని యొక్క ఆత్రం అంటే జ్ఞానం పట్ల ఎక్కువగా మేము తీర్చలేక మీరు కాశీకి వెళ్తే కరెక్ట్ అని మేము చెప్పి పంపించినామన్నాడు.
తీరా కాశీకి వచ్చి బుక్స్ అన్ని ఎతికాడు, దొరకలేదు. ఒక చైనీస్ యాత్రికుడు రాసిన బుక్లో ఒక పరదేశి సన్యాసులతో కలిసి అర్ఘ్యమిస్తా ఉన్నట్టుగా గోల్డెన్ హెయిర్తో రాసున్నాడు. ఈడు పిహెచ్డి సబ్మిట్ చేశాడు థీసిస్. ఏమని? జీసస్ కర్మభూమి అయిన ఇండియాకు పోయి కాశీ నగరిలో నేర్చుకుని వచ్చినాడు. వాడిని అప్పట్లో ఉన్న ప్రెసిడెంట్ ఎవరో నాకు గుర్తులేదు, వాడు పోపు అందరు కలుసుకొని ఏం చేసినాడు తెలియదు, వాడు కనబడలేదు. అంటే జీసస్ని మనం లోతుగా చూస్తే ఎవరినైతే తిట్టినాడో జీసస్ చనిపోయిన తర్వాత అతనికే కుమారుని చేసినారు. గురు శిష్య పరంపర లేదు అప్పటి వరకు. జీసస్ అంజీర వృక్షం దగ్గర పోయి పండ్ల కోసం ఎతికినాడు. ఆ సీజన్లో అక్కడ పండ్లు ఉండవు, అంటే అక్కడ లేడు అతను. వాళ్ళ అమ్మని ఈరోజు మా వీళ్ళు పెద్ద అమ్మవారు చేస్తున్నారు కదా, వాళ్ళ అమ్మ సహోదరులతో పాటు వస్తే అతను ఏమన్నాడంటే, నీతో నాకు పని లేదు, అసలు నేను చూడను మొహం పో అన్నాడు. ఒక పార్టీలో పెళ్లిలో వైన్ అయిపోయింది, నాకు కావాలని కప్పించుకొని వచ్చి మాట్లాడితే హే ఉమెన్ పో ఇక్కడి నుంచి అన్నాడు. వీళ్ళు అమ్మ అని రాసుకున్నారు. హే ఉమెన్ అంటే అర్థం అమ్మ అనే. అంటే అతని భార్య ఏమంటే, పెళ్లి కాకముందే నన్ను కన్నావు, ఇలా కన్ని నన్ను అవమానాలు గురి చేసినావని వెళ్ళిపోయినాడు, అవమానాలు తట్టుకోలేక. వీళ్ళేం చేసినారు, చనిపోయిన తర్వాత ఇతనికి ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు. అప్పట్లో ఉన్న శాసనం ఎలా ఉండేదంటే, మతం మీద వ్యతిరేకంగా మాట్లాడితే అతనికి సిలువ వేసే సాంప్రదాయం ఉండింది. ఇది తప్పించి వాళ్ళకి వ్యతిరేకంగా ప్రచారం స్టార్ట్ చేసినాడు జీసస్. జీసస్ జీవితకాలము ఈ ప్రచారం చేసినాడు. తెలిసిపోయినప్పుడు ఫైనల్గా ఇతన్ని సిలువ వేసినాడు. వేసినప్పుడు ఇతనికి ఉండే ఫాలోవర్స్ అప్పుడు చాలా ఎక్కువైపోయినారు. మతం చీలిపోతుంది కాబట్టి ఈయన ఏం చేసినారు, ఈయన కూడా మన దేవుడు కుమారుడు అని కలిపేసినారు. అంటే ఏమి, ఎవరినైతే తిట్టినాడో జీసస్ జీవితకాలము అతని కుమారుని చేసినారు. ఇంకో మత గ్రంథంలో మన హిందూ మతం గురించి అద్భుతంగా కనబడుతుంది. మొహమ్మద్ ప్రవక్త దగ్గరికి అల్లా దూతలు వచ్చినారు, వాళ్ళు రాసుకుని ఎక్కడికి పిలుస్తున్నారు అల్లా నిన్ను వచ్చి నమాజ్ చేసే పద్ధతి గురించి నేర్పించాలని తీసుకోపోయి పోతే మీకు తెలిసి ఉండాలి, ఇరవై ఒక్కసార్లు చేయమన్నారు. ఆరో ఆకాశంలో జీసస్ యోహాను గారు ఉన్నట్టు రాసినారు, దానికన్నా పైన అల్లా ఉన్నట్టు రాసినారు. అల్లా దగ్గర పోయి ఇరవై ఒక్కసార్లు నమాజ్ చేయాలని చెప్పినాడు. సరే నేను వచ్చేసినాడు తలాడి. పక్కనుండే దైవదూతలు ఏమన్నారంట, మీరు మనుషులు అన్ని అన్నిసార్లు చేయలేరు, తగ్గించమని అడుగు అంటే మళ్ళీ పదకొండు సార్లు అడిగాను. పదకొండు సార్లు ఫైనల్ నువ్వు పోవాలి. వచ్చేస్తూ మళ్ళీ చెప్పినారు దైవదూతలు అల్లా దూతలు, మీరు చేయలేరు మనుషులు అంటే మళ్ళా పోతే ఐదు సార్లు ఫైనల్ చేయాల్సిందే అన్నాడు. అది ఫిక్స్ అయింది. పదకొండో ఆకాశంలో అల్లా ఉన్నట్టు రాసుకుంటే ఏడు ఏడు లోకాలను ఒక భువనం అంటాము. మనం ఇక్కడి నుంచి పద్నాలుగు భువనాలు ప్రయాణం చేస్తే చతుర్దశ భువనం అమ్మవారు ఉండే చోటు మణిద్వీపం. అంటే పద్నాలుగు ఆకాశం అంటే ఆఫ్టర్ ఆల్ ఫోర్టీన్ లోకాస్లో అదొకటి పార్ట్. ఇటువంటి పద్నాలుగు లోకాలు ఒక భువనం, సెట్ ఆఫ్ ఫోర్టీన్ లోకాలు ఒక భువనం అంటారు. ఇక్కడి నుంచి అంటే పద్నాలుగు ఇంటూ పద్నాలుగు లోకాలు దాటితే అమ్మవారు ఉండే చోటు వస్తుంది. మనకంటే కింద ఎంత ఉందో తెలియదు, అంత అద్భుతమైంది మనకి. కానీ ఇక్కడ ఏమంటే చెడగొడతా ఉండేది మన హిందువులే.
మన మతానికి ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది ఎవరంటే హిందువులే. మనం మూలాన్ని సరి చేసుకుంటాం. ఫస్ట్ భక్తి మార్గాన్ని సక్రమంగా బోధించే ప్రయత్నం చేయాలి. పిల్లలు నాశనం అవుతున్నారు, వాళ్ళ దృష్టిలో ఏదో వినాయక చవితి అంటే డీజే, దీపావళి అంటే టపాసులు పేల్చడం అంతే, అంటే పూజలు పురస్కారాలు ఏమీ ఎక్కించడం లేదు. ధర్మం అనేది తెలియదు అసలు. మనమే ఇప్పుడు చందా ఇస్తామండి, దాని అర్థం ఏమి? వాడు తాగి అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు వినా వినాయక విగ్రహం పెట్టి. మనకు ఆ పాపంలో భాగం లేదా? మనం ఎవరైనా క్వశ్చన్ చేస్తున్నాం, ఓన్లే ఎంజాయ్ చేయి. అరే ఎంజాయ్ చేయాలంటే ఒక టమాటా ఫిష్ వాళ్ళని ఫారినర్ పెట్టుకున్నట్టు పెట్టుకుని ఎంజాయ్ చేయి. వినాయక చవితిని వినాయకుడిని పెట్టి వినాయకుడి ముందర పాప్ సాంగ్స్ పెట్టుకొని డీజే సాంగ్స్ వేయడం అంటే ఎంత దాష్టి. అది ఒక ముస్లిం చూసి నవ్వుకోడా, క్రిస్టియన్ చూసి నవ్వుకోడా?
ఆల్రెడీ ఆల్రెడీ కామెంట్ చేస్తున్నారు.
ఎక్కడైనా ఒక మైక్ పెడుతున్నారా వాళ్ళు? ఈ విధంగా సాంగ్స్ పెడుతున్నారా? ఐదు నిమిషాలు వినాయకుడి పాట పెట్టి రోజంతా పాప్ సాంగ్స్ చేస్తున్నాం. మనం క్వశ్చన్ చేయడం లేదు. ఫస్ట్ మనల్ని మనం సరి చేసుకోవాలి. రెండోది, మనది ఎక్కడ దెబ్బతింటున్నామంటే బడి, స్వామి చెప్పినట్టుగా హాస్పిటల్, ఈ రెండుట్లోనూ వాళ్ళు మొత్తం నాశనం చేస్తున్నారు. వాళ్ళు స్కూల్స్ పెడుతున్నారు. మనం ఏమనుకుంటాం, ఫ్రీగా వస్తుంది స్కూల్ పంపిస్తాం. వాడు నేర్పించేది ఏదంటే సగం మొత్తం బైబిల్ నేర్పిస్తాడు, సగం వాడు బయట వచ్చే టైంకి మనకి తెలియకుండానే పిల్లలు క్రిస్టియన్గా మారిపోతున్నారు.
కన్వర్ట్ అయిపోతుంది.
మనం డబ్బులు కాకుండా కూడా అక్కడ పంపిస్తున్నాం. రెండోది, ఈరోజు హరే రామకృష్ణ నా స్కూల్ ఉందండి, అద్భుతంగా భగవద్గీత నేర్పిస్తారు. నా పిల్లల్ని అందరినీ చేర్పించినాను, మా అన్న పిల్లల్ని అందరినీ. ఎవ్వరూ చేర్పించారు అక్కడ క్వాలిటీ లేదంట. నా క్వాలిటీ లేకపోయినా పర్వాలేదు, భగవద్గీత కావాలి.
సేమ్ మధ్యలో వస్తుందా? నరహరి ప్రభు ఆయన స్కూల్ ప్రిన్సిపాల్ మన తిరుపతిలోనే. ఆయన చెప్పారు, ఆయన ఈ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం, గౌడీయ వైష్ణవ ప్రకారం ఆయన దీక్ష తీసుకున్నారు. స్కూల్లో పిల్లలందరికీ తిలకం పెడతారు. స్కూలు గేటు దగ్గరే, సరే సరే గేటు దగ్గరే తిలకం పెడతారు. అలా తిలకం పెట్టినందుకు ఒక ఎనభై మంది డెబ్బై మంది స్కూల్ మానేశారు.
వాళ్ళు హిందువులే ఉంటారు మళ్ళా.
హిందువులే, సాంప్రదాయాలు వద్దు మనకి. ఎలా రక్షించబడతాం? ఓల్డేజ్ హోమ్స్ ఎందుకు ఉన్నాయండి? అది మనం మాట్లాడాలి ప్రభు. చాలా ముఖ్యమైన పాయింట్ డీజే గురించి చెప్పారు కదా, ఇంకో మాట్లాడుతున్నారు
వీళ్ళ ఆహా, వీళ్ళ స్కూల్ కూడా గురువు గారు బీజేఎస్ విజ్ఞాతం స్కూలు.
రాజంపేట.
ఆహా, తిరుపతి గురుగారు. బా భాగవతం బోధిస్తున్నారనే కోడూరు నుంచి తిరుపతికి డైలీ అప్ అండ్ డౌన్ చేసి స్కూల్ పంపిస్తున్నారు.
అద్భుతం అద్భుతం.
అందరూ తిరుపతి నుంచి కోడూరుకి వెళ్తున్నారు.
ఆ?
ఆడ కోడూరులో స్కూల్ అని
కోడూరులో అంటే మంచి స్కూల్స్ లేదని వెతుకుతూ ఉన్నాము. ఇంకా వేరే స్కూల్ క్యాండో స్కూల్ జాయిన్ అయిపోయే టైంలో ముందు రోజు ఇంకా ఫీజు కడుతున్నాం. అప్పుడు తెలిసింది విజ్ఞాతం స్కూల్లో భాగవతం ఒక క్లాసు ప్రతి వీక్ చెప్తున్నారు.
బా
వీళ్ళకి గుడ్ మార్నింగ్ కూడా లేదు గురు గురువు గారు. జై శ్రీ గురుదేవ్.
ఆహా,
ఏ టీచర్ కనబడినా జై శ్రీ గురుదేవ్.
ఎక్కడుంది అది తిరుపతిలో?
విజ్ఞాతం స్కూల్ అని ఎయిర్పోర్ట్కి ఎదురుగా ఉంది గురువు గారు.
ఆ, ఎయిర్పోర్ట్ దగ్గర.
చాలా సంతోషంగా ఉంది. ఇలాంటిది మనం వెళ్ళాం సార్, స్కూల్కి వెళ్ళలేదు, జగ్గయ్యపేటలో
బుక్స్ కూడా గురువు గారు మీరు నమ్ముతారో నమ్మరో, బుక్స్ కూడా ఫస్ట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వేదాలు ఉపనిషత్స్ అనే బుక్స్ అంటే కరికులంలో లేదు, వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు.
కరికులంలో లేదు, గురుకులంలో ఉంది.
ఉమ్.
అద్భుతం అద్భుతం. ఇలాంటి సిమిలర్ ఓ స్కూలు జగ్గయ్యపేట. అక్కడ ఆరో తరగతి పిల్లలకి ఎనిమిదో తరగతి పిల్ల బొట్టు పెడతారు, ఎనిమిదో తరగతి వాళ్ళు తొమ్మిదో తరగతి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ పిల్లలే ఒకరికొకళ్ళు బొట్టు పెట్టి లోపలికి రావాలి. బొట్టు లేకపోయినా గాజులు లేకపోయినా లోపలికి రానేవారు. ఇక మామూలుగా అయితే ఉంటే రానేవారు కదా, అక్కడ లేకపోతే రానేవారు.
ఉమ్, ఉమ్.
ఎవరికైనా బాగోలేదు ఆ పిల్లలే చూసుకుంటారు. కాబట్టి మనం కొంచెం దృష్టి పెడితే మన ధర్మాన్ని దేశాన్ని కాపాడుకోవచ్చు. ఆ ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి. ప్రభు లాయర్ గారు ప్రయాణం ఉంది, వారు మాట్లాడి మీరు మాట్లాడదు సార్. లాయర్ శ్రీకృష్ణ గారు విజయవాడ, మన అభయ హిందూ సేన వారు మేము కలిసి దాన్ని స్థాపించడం జరిగింది పోయిన జూన్లో. మనం బ్యానర్ ఏదైనా డోనర్ ఎవరైనా ఓనర్ మాత్రం భారత్ మాతే, భారత్ మాతాకి. కాబట్టి మనందరం అల్టిమేట్ భరతమాత కోసం మనం చేస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి. దేశం కోసం ఏం చేద్దాం, ధర్మం కోసం ఏం చేద్దాం, ఇది మన యొక్క మోటో. వ్యక్తిగతం కాదు. పేరు కోసం ఏం చేద్దాం, పదవి కోసం ఏం చేద్దాం, డబ్బు కోసం ఏం చేద్దాం, అది మామూలు కాన్సెప్ట్, అది కాదు మనది. దేశం ధర్మం, దానికోసం దేశ్ కే లియే ధర్మ కే లియే. సార్ వారు ఊరు వెళ్ళిపోతారు మీరు?
లేదు, ఇదే పాఠశాలలో వైష్ణవ విద్యాలయం కూడా అదే స్థాయిలో మన హిందూ ధర్మం పట్ల
మన స్కూల్లోనే ఉన్నాగా, స్కూల్ విషయం కూడా రండి రండి, ఇది పూర్తి చేయాలి, ఎందుకంటే
ఆయన భోజనం అప్పుడు కానీ భోజన మంత్రం కానీ అన్ని కూడా నేర్పిస్తారు.
చాలా ముఖ్యమైన విషయం. మీరు స్కూల్ చెప్తే నేను స్కూల్ చెప్పా, మీ స్కూల్ గురించి మీరు మీ స్కూల్లో చెప్పగలుగుతారా?
మా సారే చెప్తాడు.
చెప్పండి. అమ్మ అమ్మ ఒక క్షణం. మర్చిపోండి మర్చిపోండి. సరే సరే అమ్మ ఒక్క ఐదు నిమిషాలు ఇది ఇచ్చేస్తాను, వెళ్ళిపోతాను. నాన్న లాయర్ శ్రీకృష్ణ గారు ఉయ్యూరులో ఉంటారు, విజయవాడలో న్యాయవాద వృత్తి, బాల్యం నుంచి స్వయంసేవకు. నాన్న ఒక ఐదు నిమిషాలు మనం విందాం, ఉందాం, తర్వాత అందరూ మాట్లాడి ప్రసాదం తీసుకుందాం.
తోటి హిందూ బంధువులందరికీ నమస్కారాలు. భారత్ మాతాకి జై. శ్రీ రామ్ కదా, జై శ్రీరామ్. ఇది ఒక పవిత్రమైన తిరుపతి ప్రాంగణం, తిరుమల ప్రాంగణంలో ఇక్కడ చిన్న సమావేశం పెట్టుకున్నాము.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని వ్యక్తి ఎవరండి? ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరండి? స్వామీజీల్లో పరిచయం అవసరం లేని వ్యక్తి, ప్రజల్లో పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎందుకు వచ్చిందండి అంత పేరు? చాలా చూస్తున్నాం కదా ఫేస్బుక్లో, అప్ డౌన్ ఉంటుంది కదా గ్రాఫ్స్, మిగతా వాళ్ళందరివి ఇలా ఇలా వెళ్తున్నాయి పడిపోతున్నాయి, వెళ్తున్నాయి పడిపోతున్నాయి. ఎందుకు వచ్చింది అంత పేరు ఈయనకి?
గురువు గారి పేరు తెలియకపోయినా ఫేస్ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు గురుగారు. చిన్న ఎగ్జాంపుల్, ఆ అబ్బాయి ఆ అబ్బాయికి మీ పేరు తెలీదు. నేను మార్నింగ్ నుంచి చెప్తున్నాను, నేను రాధా మనోహర్ దాస్ గారిని కలవాలి కలవాలి అంటే ఇక్కడికి వచ్చి రిటర్న్ వెళ్ళేటప్పుడు లైవ్ లొకేషన్లో మీ ఫోటో కనిపించింది. అక్క మీరు ఈరన్నా కలవడానికి వెళ్తున్నారు, పదక్క పదక్క అని అప్పటి నుంచి
ఎందుకని ఎందుకని ఆ ఆ ఫేమ్, ఆ ఒక స్టార్డమ్, ఒక గ్లామర్ ఎందుకు ఎందుకు మెయింటైన్ అవుతున్నాయి చెప్పగలరా స్ట్రైట్గా?
హిందూ హిందుత్వం గురించి
నిస్వార్థంగా, నిస్వార్థంగా, నిస్వార్థంగా,
నిస్వార్థంగా, ఇంకా
ఆయన కొంచెం రెబల్గా హిందుత్వం గురించి
ధైర్యంగా.
రెబల్గా, రెబల్గా, ఇంకా ఇంకా ఇక్కడ అభిమానంతోనే వచ్చారు కదా అందరూ.
పోరాటం. అవును.
ఎందుకు అభిమానం ఏమిటి కారణం అని అడుగుతున్నాను.
నిజాలు నిర్భయంగా మాట్లాడతారు.
ఏంటి నిర్భయంగా మాట్లాడు.
నిజాలు నిర్భయంగా మాట్లాడతారు.
ఓకే ఓకే, ఇంకా
అంటే ఎదుటివాడు చూసి నేర్చుకోవాలి.
ఇంకా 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 ఇంకో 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 మిగతా మిగతా వాళ్ళ గురించి ఇంకా చైతన్యవంతం చేస్తారు.
ఆయన మాదిరిగా ఒక స్ఫూర్తి రావాలి. ఎందుకంటే కళ్ళ ముందు జరుగుతుంది. జనాల్ని చైతన్యవంతం చేస్తారు.
ఇంకా
పోరాటం చేస్తారు.
ఈరోజు మనం
వెరీ గుడ్. ఇంకా
ఇలాంటి గురువు మనకు లేదే.
ఈరోజు మనకి తెలియని విషయాలు తెలుసుకుంటే
ఈ గురువు
అయ్యా అయ్యా
రేపు మన పిల్లకాయలు మనం చెప్పుకోవచ్చు అని.
అది ఫ్యూచర్ జనరేషన్స్ ఉపయోగపడుతుంది. ఇంకా
మన తల్లిదండ్రులు గురువులు ఇక్కడ కొన్ని చోట్ల లేవు అన్నమాట.
మన
అది చూస్తా ఉంటే ఎవరు చెప్పట్లేదు.
వాళ్ళు చెప్పట్లా, వెరీ గుడ్. ఇంకా ధర్మం కోసం చేస్తున్నారు.
ధర్మం కోసం చేస్తారు.
ఇంకా మీరందరూ ఇప్పుడు మాట్లాడి వెళ్ళాలి ఇక్కడి నుంచి. తర్వాత తినే కార్యక్రమం ఉంటుంది, అది కూడా తిని వెళ్ళాలి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి. ఎవరిది ఇది? ఎవరిదండి? పాకిస్తాన్ వాడిదా? ఈ భారతదేశం ఎవరిది? ఎవడబ్బ సొత్తు అండి ఇది? హిందువులది. చూస్తున్నా, ఎవరిదండి ఇది? పాకిస్తాన్గా విడిపోయినప్పుడు భారతదేశ స్వాతంత్రం వచ్చిన భారతదేశం ఎవరిది? ఎవరిచ్చారు? క్రైస్తవులు ఇచ్చింది. క్రైస్తవులు విడగొట్టింది ముస్లిమ్స్ హిందూస్గా విడగొట్టినప్పుడు మిగిలింది ఏమవుతుంది?
హిందుస్థాన్.
ఇది హిందుస్థాన్ అవుతుంది కదా. కాబట్టి ఎవడబ్బా సొమ్ము కాదు ఇది, హిందువులది. ఒక ఎమర్జెన్సీలో సెక్యులరిజాన్ని తీసుకొచ్చి ఒక క్లాసుని తీసుకొచ్చి పెట్టినంత మాత్రాన రాజ్యాంగ రాజ్యాంగంలోకి రాజ్యాంగ సంక్షోభం ఉందని చెప్పి సుప్రీంకోర్టులో శిక్ష పడుతోందని తెలిసి ఎమర్జెన్సీ తీసుకొచ్చి పెట్టి తను తాను కాపాడుకోవడానికి తీసుకొచ్చి సెక్యులరిజం అనే పదం యాడ్ చేసినంత మాత్రాన ఇది సెక్యులరిజం కాకపోలేదు. అది వరకు సెక్యులర్ స్టేటే, ఇప్పుడు అదే, ఎప్పుడు అదే ఉంటుంది. ఎప్పుడు ఎందుకు ఎంతకాలం ఉంటుందంటే హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపు ఉంటుంది. ఎంతసేపు ఉంటుందండి? కాబట్టి అందరూ ఇక్కడ హిందువులు మాట్లాడాలి. హిందువులు అయితే మాట్లాడండి, వేరే వాళ్ళు అయితే మాట్లాడకండి దయచేసి. హిందువులు అనుకుంటే మైక్ లాక్కుని మాట్లాడండి, ఉపన్యాసం అనడానికి ఇక్కడ రాలేదు. నెక్స్ట్, అందరికీ ఇది తిరుమల పవిత్ర క్షేత్రం కదా. మొండితోక సుధీర్ అనే పేరు ఎవరన్నా విన్నారా? ఎవరన్నా విన్నారా? విన్నారా? ఇతను రెండు వేల పద్నాలుగులో అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున తిరుమల క్షేత్రం పైకి ఒక క్రిస్టియన్ మిషనరీ, అతను కృష్ణా జిల్లా దరిద్రం మా జిల్లాకు చెందినవాడే, అక్కడికి పైకి వెళ్ళి ఇక్కడ కూర్చున్న దేవుడు ఒక దయ్యము, ఈ దయ్యాన్ని తీసేసి నేను యెహోవాని కూర్చో జీసస్ క్రైస్ట్ని కూర్చోబెడతానని పెట్టి వీడియో యూట్యూబ్లో పెట్టాడు. ఆ యూట్యూబ్ వీడియో వాడు విదేశాల వాడికి అమ్ముకున్నాడు, డబ్బు చేసుకున్నాడు. కృష్ణా జిల్లాకు చెందిన అతనే మొండితోక సుధీర్ అని. అతను ఆ యాక్ట్ చేసింది ఎప్పుడంటే థర్టీ ఫస్ట్ అక్టోబర్లో చేశాడు, two thousand fourteen two thousand fourteen ఎవ్వరూ స్పందించలేదు, ఎవ్వరూ స్పందించలేదు. ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడికి పిలిపించాం, స్వామీజీ కూడా వచ్చారు. టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే ట్వంటీ ఇయర్స్, టెన్ ఇయర్స్ అయిందా? టెన్ ఇయర్స్ అయింది. అక్టోబర్ అంటే సుమారుగా టెన్ ఇయర్స్ దాటిపోయింది. ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కేవలము Tirupati M R O office, R T O office ముట్టడికి రెండు వందల యాభై మంది వచ్చారు. షాక్ ఏంటో తెలుసా? తిరుపతి నుంచి ఎవరు రాలేదు. ఏంటండి? తిరుపతి నుంచి ఎవరు రాలేదు. మీకు తెలుస్తుందని చెప్తున్నాను, ఉపన్యాసాలు ఇవ్వడం నాకు ఇష్టం లేదు. తిరుపతి నుంచి ఎవరు రాలేదు. చివరికి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలని వెళ్ళి మాట్లాడింది నేనే. ఆ రెండు వందల యాభై మంది తరఫున వాళ్ళ తరఫున ఏం మాట్లాడతారో లోపలికి వెళ్ళి మాట్లాడి ఎవరు వచ్చారో తెలుసా? ఎంఆర్ఓ ఆఫీస్కి. ఎంఆర్ఓ ఆఫీస్ను ఆరు గంటలు ముట్టడి చేస్తే అది ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల పద్నాలుగున అతన్ని అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తిని ఒక ట్వంటీ డేస్ అయినా యాక్షన్ తీసుకోలేదు. అక్టోబర్ ఫస్ట్ సెకండ్ జరిగింది ఆ ఈవెంట్. యూట్యూబ్లో వీడియో కొంచెం రీల్ అవడానికి టైం పడుతుంది కదా.
మొండితోక సుధీర్ అప్పుడు మనం చేసిన ధర్నా గురించి చెప్తున్నాను. దయచేసి చెప్తున్నాను, తిరుపతి నుంచి ఒక్క సగటు హిందువు రాలేదు, వేరే వేరే జిల్లాల నుంచి వచ్చారు. ఆఫీసు ఎంఆర్ఓ తహసీల్దార్ని ముట్టడి చేస్తే ఎవరు వచ్చారో తెలుసా? సాక్షాత్ డిఎస్పి వచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేసి కాపీ నాకు ఇచ్చి అక్నాలజ్మెంట్ ఇచ్చి వెళ్ళాడు. ఎవరండి? డిఎస్పి వచ్చాడు. ఎంతమంది? రెండు వందల యాభై మంది. ఏ ఆఫీసుని అంటే తహసీల్దార్ ఆఫీసుని ముట్టడి చేశాం. కూర్చున్నాం అంతే, మేము వెళ్ళాం, చచ్చిపోవడం చచ్చిపోతాం, ఈ రెండు వందల యాభై శవాలు తీయాల్సిందే కానీ మీరు అన్నం తినం, మంచినీళ్ళు తాగం. యో టీవీ నైన్లో వాటిలో స్క్రోలింగ్ వచ్చేస్తుంది, మీరేనా హిందువులు, మేం కాదా అని చెప్పి అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అరుపులు, హిందూసే, మేం కాదా వెంకటేశ్వర భక్తులు, మీరు బయట నుంచి రావాలా, వీళ్ళు బయటోడు, రాధా మనోహర్ దాస్ స్వామీజీ బయటోడు అని చెప్పి అక్కడ ఈవో ఆఫీస్ దగ్గర ఆయన్ని అవమానించారు కూడా. సో ఈ మొండితోక సుధీర్ ఇన్సిడెంట్ చూసిన తర్వాత అతన్ని అరెస్ట్ చేయడానికి వన్ అండ్ హాఫ్ మంత్ పట్టింది పోలీసులు. ధర్నా చేసి ఎఫ్ఐఆర్ కట్టాక అతను ఏ వెహికల్లో వెళ్ళి పైకి వెళ్ళి ఆ పిచ్చి పని చేశాడో, ఒక వెహికల్ వాడాడు కదా, దాన్ని క్రైమ్ వెహికల్ అంటారు. అంటే ఈ దేనిలో వెళ్ళి క్రైమ్ చేశాడో అది crime vehicle. Crime vehicle seize చేయించడానికి ఫార్టీ ఫైవ్ డేస్ పట్టిందండి. ఇది మన పోలీస్ వ్యవస్థ. మీకు అర్థమవుతుందండి? మళ్ళీ పిలిపిస్తున్నాము, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ని ముట్టడి చేస్తాము, అతని వెహికల్ చేయండి అని ఎంఆర్ఓ ఫోన్ చేస్తే, అంత వాట్సాప్ అప్పుడు లేదు, అంటే అంత టూ థౌజండ్ ఫోర్టీన్లో వాట్సాప్ ఇవి ఎంత ఎంత ట్రెండింగ్ ఇంత ఇంత లేదు, సోషల్ మీడియా నెట్ కనెక్టివిటీ అంత టూ జీబీ వేసుకుంటే వచ్చేది. కాబట్టి ఇంతమంది హిందువులు వచ్చారంటే గ్రేటే ఈ మీటింగ్కి. ఇప్పుడు వచ్చిన దానికి ఇంతమంది హిందువులు వచ్చారంటే కారణం ఒక ప్రేరణ. ఆయన పదేళ్ల క్రితం అక్కడ ప్రేరణ పొందుండొచ్చు. ఎక్కడ? తహసీల్దార్ ఆఫీస్ ముట్టడిలో ఎనిమిది గంటలకు కూర్చున్నాం, సాయంత్రం ఆరింటికి, పొద్దున్న ఎనిమిదింటికి దిగిపోయామండి. స్నానాదులన్నీ బయట చేసుకుని టెన్ కల్లా అందరూ దూ దిగిపోయారు. ఏంటి వస్తున్నారు ఏంటి వస్తున్నారు చెప్తాను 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 దడేరుమని కూర్చున్నాం ఆఫీస్ బయట. మరి బయటికి వెళ్ళలేడు, లోపల రాలేడు. ఏదో ఒకటి తినండి, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఏదో ఒకటి తినండి అంటున్నాడు. లేవ లేస్తే లేపేస్తారు. రెండు వందల యాభై మంది లేపడం అంటే కొంచెం టీవీలో పడుతుంది కదా, విషయం వస్తుంది కదా. ఎఫ్ఐఆర్ సాయంత్రం నాలుగున్నర ఐదుకి చేర్పించారు. క్రైమ్ వెహికల్ ఏమైందంటే పట్టుకుంటామండి అన్నారు. అదే ఒక రాజకీయ నాయకుడి మీదకి వెళ్తే ఎంత తొందరగా జరుగుతుంది. బతుకుతున్నది ఎవరు అందరూ ఇక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకునే కదా బతికేది. ఇక్కడ బతుకుతున్న వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి సిటీ సిటీ అయిందంటే కారణం ఏంటి తిరుపతి కదా. ఆయన పాదాల చెంత ఉండటం వల్లే అదొక మహానగరంగా మారింది కదా. ఆ ఇంగితం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి.
చైతన్యం లేదు హిందువుల్లో, ఏం లేదు చైతన్యం లేదు. ఒకటి ఏంటంటే హిందువుల్లో చైతన్యం లేదు, వస్తే బయటకు వస్తే ఏదో జరుగుతుందేమోనన్న భయం ఉంది.
రాజకీయ సపోర్ట్ కూడా లేదు సార్ వాళ్ళు.
అలా భయం భయం ఉంది ఏమండి, భయం. ఆ భయం పోవడానికే ఆయన అభయ హిందూ సేన అని పెట్టాడు. భయము లేని హిందువులు కావాలిట ఆయనకి. ఎవరన్నా ఉన్నారా ఈ గదిలో? ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? తప్పకుండా ఇలా ముందుకెళ్దాం. భయం లేని హిందువులు, ఆ సంస్థ పేరే అభయ్.
అభయ హిందూ సేన.
భగవద్గీత ఏం చెప్తుందంటే స్వామి వివేకానంద ఇష్టమైన శ్లోకం, అభయం సత్వ సంశుద్ధి. అంటే ఎవరికి భయం ఉండదో వాడు ఆ పరమాత్మని చేరతాడు. శబరిమల వెళ్తే పోతాం బాబు, వెళ్ళకూడదు మెట్లు ఎక్కితే అంటే వేసుకుంటారా మాలా? స్వామి మెట్లు ఎక్కితే వెంకటేశ్వర స్వామికి ఫుల్లు డేంజర్ ఉందంటే ఎవరన్నా వెళ్తారా? చేరతారా పరమాత్మని? కాబట్టి భయము లేనటువంటి భక్తి కావాలి. ఎలాంటి ఎలాంటి భక్తి కావాలి? ఏ భక్తి అంటే చిడతల భక్తి కాదు, దేశభక్తి కావాలి. ఏం కావాలి? ఏ శబరిమలలో ఉన్న అయ్యప్పకే గొప్పతనం ఉందా? తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి జరిగితే రారా? కేరళలో
గురువాయూరు అయ్యప్ప స్వామి,
అక్కడ జరిగితే వెళ్ళమా? కనకదుర్గమ్మకి హాని జరిగితే వెళ్ళమా? రథాలు, సింహాలు మాయం, సింహాలు సింహం తీసేశారు కదా, సింహవాహిని కదా ఆవిడే, ఆవిడ సింహాలనే లేపేశారు. ఎక్కడ? విజయవాడ కనకదుర్గమ్మ. మీకు అర్థం? అక్కడికి వెళ్ళమా? వెళ్ళాలి. కానీ స్థానికమైన బలం కావాలి. ఈ స్కూల్లో ఈ కార్యక్రమం జరుగుతుందంటే స్కూల్ యాజమాన్యము వారు మీరందరూ సహకరించడం వల్ల ఇంత బలంగా ఇక్కడ కూర్చున్నాం. తలాలు పాల్గొట్టి వచ్చి కూర్చుంటామా? కాబట్టి తిరుపతిలో కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఎవరికి సపోర్ట్ కావాలి? స్థానికుల సపోర్ట్ కావాలి, స్థానిక హిందువుల మద్దతు కావాలి. విజయవాడలో చేస్తున్నప్పుడు స్థానిక విజయవాడలో ఉన్న హిందువుల మద్దతు కావాలి. అక్కడ వెయ్యి మంది నుంచోవాలి, బయట నుంచి ఒక వెయ్యి మంది వస్తారు. మీకు అర్థమవుతుందా నేను చెప్తున్నది? ఒక ఉద్యమం రెండు వందల యాభై మంది రెండు వేల పద్నాలుగులో ఎంఆర్ఓ ఆఫీస్ని ముట్టడి చేస్తే తిరుపతిలో ఆరు గంటల్లో డిఎస్పి వచ్చి ఎఫ్ఐఆర్ చేసి నేను చర్య తీసుకుంటానని టీవీ నైన్ అవే ఉన్నాయి, రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి అప్పుడు, వాటికి చెప్పి వెళ్ళాడు సభాముఖంగా. లాయర్ గారు దీన్ని పెద్ద చేయొద్దండి అని చెప్పాడు నాకు. అంటే నేనేం పెద్ద చేయట్లేదండి, అది అవుతుందని చెప్పాడు. అవుతుంది కదా, హిందువుల్లో పడితే అవుతుంది కదా. అరెస్ట్ చేశారు. అతను వెంటనే బెయిల్ తీసేసుకుని త్రీ ఫోర్ డేస్లో బెయిల్ తీసుకుని వచ్చేసాడు. బయట తిరుగుతున్నాడు. మళ్ళీ ఎవాంజలిస్ట్ అని చెప్పి మత మార్పులు చేస్తూనే ఉన్నాడు. అతనిలో ఎక్కడ క్షమాభావం లేదు. ఆ కేసు కూడా తర్వాత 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 డీజనరేట్ అయి కొట్టేశారు.
ఎవరు చేశారు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు? టీటీడీ వాళ్ళు మేం చేయాలి కానీ ఎవరో వ్యక్తులు వచ్చి ప్రైవేట్ వ్యక్తులు చేయడం ఏంటి? ఎవరు కాపాడాలి టీటీడీ? వెంకటేశ్వర స్వామిని టీటీడీ కాపాడాలి. మరి కాపాడా నువ్వు ఎఫ్ఐఆర్, మేము చెప్పిన ఫార్టీ డేస్కి ఎఫ్ఐఆర్ చేసావు. సో ఇలాంటి మానసిక దౌర్బల్యంలో మన హిందువులు ఉన్నారు. మన ప్రపంచానికే తలమానికమైనటువంటి తిరుపతి క్షేత్రంలో హిందువులు ఉన్నారు. కాబట్టి ఇందులోంచి మనం బయటికి రావాలి. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే వ్యక్తిగా రాధా మనోహర్ దాస్ గారు చేస్తున్నది అభినందనీయం కదా. వ్యక్తిగా ఈ రెండు రాష్ట్రాలకి ఒక రా ఇది ఒక రాధా మనోహర్ దాస్ గారు ఉన్నారు. మన ప్రేరణ ఆయనే కదా ప్రస్తుతం. రెండు రాష్ట్రాలకి ఇద్దరు రాధా మనోహర్ దాసులు ఏమైనా ఉంటే ఇబ్బందా? జిల్లాకు రాధా మనోహర్ దాస్ ఉంటే ఇబ్బంది ఏమైనా ఉందా?
ఊరికో గ్రామం ఉన్నా ఇబ్బంది లేదు.
గ్రామానికి ఒక రాధా మనోహర్ దాస్ ఉంటే ఇబ్బందా? ఇంటికి ఒక రాధా మనోహర్ దాస్ ఉంటే ఇబ్బంది ఏమైనా ఉందా?
ఇంటికో గ్రామం
రాధా మనోహర్ దాస్ అనేది వ్యక్తి కాదు, ఒక భావజాలం. ఒక భావజాలం, అది ఒక శక్తి. దాన్నిగా తయారు చేద్దామని అవర్ హిందూ సేన తీసుకోవడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వ్యక్తి నిర్మాణం చేస్తుంది. ఆ వ్యక్తులు నిర్మాణమై సమాజంలోకి వస్తారు. వారు మాట్లాడే విధానం కానీ ఇది కానీ చూడంగానే మీరు ఆర్ఎస్ఎస్ వారా అంటారు నన్ను చూడంగానే. కాబట్టి అక్కడ వ్యక్తి నిర్మాణం జరుగుతుంది. స్వామీజీ కోరుకునేది ఏంటంటే తక్కువ కాలంలో ఈ పాషండ మతాల్ని, అంటే హిందూ ధర్మాన్ని కాపాడుకోవటం ఒక ఒక చేతి పని, రెండో చేతి పని ఇస్లాం క్రిస్టియానిటీని ఏరి పారేయడం అనేది జరగాలంటే బైబిల్ అంటే ఖురాన్లో ఉన్న విషయాలు తెలియాలి. తెలుసుకునేట్టుగా వాటి మీద స్టడీ క్లాసెస్ ఇలా చదువుకున్నటువంటి డాక్టర్లు వారు చెప్పారనుకోండి, ట్యాబ్లెట్ ఇక్కడ ప్రాబ్లం వచ్చింది ఎవరికో, ఆవిడ రాస్తే విలువ, నేను రాస్తే విలువ, లాయర్గా ఎఫ్ఐఆర్ గురించి ఎవరు మాట్లాడితే విలువ,
డాక్టర్ రాస్తే లాయర్ గారు మాట్లాడారు.
శంకులోంచి పోస్తే తీర్థం అది. దీవెన ఎవరిస్తే బాగుంటుంది? అర్చకుడు ఇస్తే బాగుంటుంది, స్వామియే శరణమయ్యప్ప అని వాళ్ళంటే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి వ్యవస్థలన్నింటినీ నిర్మించుకుంటూ వెళ్ళాలని కోరిక. మరి సుమారుగా నేను ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఏ రూ చెప్పారు కదా, ఎందుకు ఇతనికి గ్లామర్ ఇంత గ్లామర్ ఉందంటే రూపాయి ఆశించకపోవడం వల్ల గ్లామర్. పాయింట్ అది ఎవరు చెప్పారు?
నిస్వార్థ.
నిస్వార్థం, నిస్వార్థం your word, నేను కాదు. రూపాయి ఆశించేస్తే అది పడిపోతుంది. ఏ సంఘటన అయినా ఏ సంస్థ అయినా రూపాయి గురించి మాట్లాడాలి.